హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అయితే ఇది ఒక శారీ అయితే వచ్చిందండి, వర్క్ చేపిమని చెప్పిండ్రు. శారీలది కూడా ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసినాను, ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. ఇక్కడ హ్యాంగింగ్స్ చూడండి, సింపుల్గా ఇలా ఒకటే చిన్న పూస పెట్టి ఇలా చిన్నగా, ఎక్కువ కాకుండా ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద బంచులు కాకుండా చిన్న చిన్నగా అక్కడొకటి అక్కడొకటి తక్కువ టైంలో ఇలా చేసేసుకుంటే ఇది ట్వంటీ ఫస్ట్ డేకే అనమాట. టైం ఎక్కువ లేదని చెప్పేసి అలానైతే సింపుల్గానైతే ఇచ్చేసిన. హ్యాంగింగ్స్ ఇట్లానైతే ఇచ్చినానండి సారీ కాంబినేషన్లో. బ్లౌజ్ అయితే ఇలా కట్ వర్క్ వేయించినాను. బ్లౌజ్ ఫినిషింగ్ అయితే అయిపోయిందండి. అయితే ఇంకొకటి దీని గురించి ఏం చెప్దామంటే, ఇక్కడ లోడింగ్ పైప్ సారీ థ్రెడ్ అయిపోయినప్పుడు థ్రెడ్ పైపింగ్ లానే రావాలి అని చెప్పాను. అంటే నేను ఇది మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినానండి. ఎవరికన్నా యూ కావాలి అని అనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ అయితే కట్ వర్కే ఇచ్చిండ్రు. ఓవరాల్గా లుక్ అయితే ఇట్లా వచ్చిందండి. బ్లౌజ్ ఎలా ఉంది, నేను స్టిచ్ చేసిన విధానం ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లోడింగ్ పద్ధతిలో నుండి మొత్తం టోటల్గా ఎక్కడ కూడా ఖర్చులు కనిపించకుండా ఇక్కడ షేప్ బెల్ట్ లోడింగ్ వేసినాను, సైడ్ జాయింట్స్ దగ్గర ఓవర్లాక్ చేసినాను, హ్యాండ్స్ జాయింట్స్ దగ్గర కూడా ఓవర్లాక్ చేసినానండి. టోటల్గా ఇక్కడ పైపింగ్ కూడా లోడింగ్ పద్ధతిలోనే వీ పట్టికి వేసి పైపింగ్ అయితే వేసినానండి. ఇక్కడ వేయంగానే క్లా థ్రెడ్ అయితే అయిపోయింది. ఇక్కడ మట్టుకి నేనైతే ఇది ఎట్లా వేయాలనేది మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినాను ఆల్రెడీ. ఎవరికన్నా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఈ వర్క్ పరంగా అయినా, ఈ హ్యాంగింగ్స్ పరంగా అయినా, థ్రెడ్ థ్రెడ్ లేనప్పుడు పైపింగ్ కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఇది అన్ని రకాలుగా మీకు యూజ్ఫుల్ వీడియో అని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ సారీ కాంబినేషన్లో బ్లౌజ్ ఎలా ఉంది, నేను చేయించిన వర్క్ ఎట్లా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you. మరి మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుండాలండి. Thank you.